రాజు అయితే ఇంటికి రాబోతూ ఉంటాడు. అలా వస్తూ ఉండగా ఇంతలో అపర్ణ హారతి పట్టుకొని ఆగరా ఆగు, కోడలి పిల్ల ఎక్కడా అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న రాజు అయితే ఇంకేం కోడలి పిల్ల, నేనే గెలిచాను అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న వాళ్ళ తాతయ్య అయితే ఇలా అంటూ ఉంటాడు, ఛా నోర్మూయరా, చెప్పుకోవడానికి సిగ్గుగా లేదు. తను వేసిన డిజైన్స్ని నువ్వు దొంగతనం చేసి అవి క్లయింట్ క్లయింట్కి చూపించి నువ్వే గెలిచానని ఇప్పుడు ఓ తెగ రెచ్చిపోతున్నావు. ఆ అమ్మాయి వేసినవే కరెక్ట్, నువ్వేం వేయలేదు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న అపర్ణ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారికి షాక్ అవుతారు. ఇక కావ్య డిజైన్స్ దొంగతనం చేసినందుకు తాతయ్య అయితే రాజుని అను అనరాని మాటలన్నీ అంటూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న బామ్మ అయితే ఎప్పటికైనా సరే నువ్వు చేసిన తప్పుని ఒప్పుకొని వెళ్ళి ఆ అమ్మాయిని తీసుకుని రారా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక కావ్య అయితే వాళ్ళ ఇంటి దగ్గర ఒంటరిగా కూర్చొని మౌనంగా ఉంటుంది. Please subscribe our channel.